శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாய்வில் செங்கை நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினகாண் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடி சக்கரமேந்தும் தடக்கையன் பங்கயக்கண்டானை పాడేలోరెంబావాయ్. ప్రతిపదార్థం. ఉంగళ్ నీ యొక్క, పుళక్కడై తోటత్తు పెరటిలోనున్న, వావియుళ్ బావిలోని, షెంగొల్నీర్ ఎర్ర తామరలు, వాయ్ నెగిళిందు వికసించుచున్నవి, అంబల్ నల్ల కలువలు, వాయ్ కూంబినగాణ్ ముడుచుకుని పోవుచున్నవి, సెంగల్ పొడి జేగురు రాళ్ల పొడితో రంగు అద్దిన కూరై వస్త్రములను వెణ్బల్ తెల్లని పలువరుసను కలిగియున్న తవత్తవర్ సన్యాసులు తంగళ్ తమ యొక్క తిరుక్కోయిల్ దేవాలయమున సెంగిడువాన్ ఆరాధనము చేయుటకు పోగిన్నార్ పోవుచున్నారు. ఎంగళై మమ్ములను మున్నం ముందుగానే వచ్చి ఎಳುప్పువాన్ మేల్కొల్పుటగా వాయుపేసం మాటనిచ్చిన నంగాయ్ పరిపూర్ణురాలా, నాణాదాయ్ లజ్జావిహీనురాలా, నావుడయాయ్ మధురమగు మాటలాడగలదానా, ఎళుందిరాయ్ లెమ్ము, సెంగొడు శంఖమును చక్కరం చక్రమును ఏందుం ధరించినవాడై తడం పొడవైన కయన్ బాహువులు కల పంగయక్కండానై పుండరీకాక్షుని పాడుటకు రమ్ము. తాత్పర్యము. స్నానము చేయుటకు గోపికలనందరినూ లేపుదునని చెప్పి నిద్రించుచున్న ఒక ఆమెను ఇందు మేల్కొల్పుచున్నారు. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్ర తామరలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవుచున్నవి లెమ్ము. ఎర్రని కాషాయములను దాల్చి తెల్లని పలువరుసగలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయాలకు ఆరాధన ఒనర్చుటకై పోవుచున్నారు లెమ్ము. మమ్ములను ముందుగానే మేల్కొని వచ్చి లేపుదునని మాటనిచ్చినావు మరచితివా? ఓ లజ్జావిహీనురాలా లెమ్ము. ఓ మాట నేర్పుగలదానా, శంఖమును చక్రమును ధరించిన వాడును ఆజానుబాహువును అయిన పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు లేచి రమ్ము. ఆండాళ్ తిరువడిగళే శరణం.